సిస్టర్స్, ఇది సెకండ్ వీడియో, థర్డ్ వీడియో కూడా చేస్తాను. ఈ రోజు టోటల్గా ఆఫర్ సేల్, మంచి మంచి కలెక్షన్స్ అండి, చాలా బాగుంటాయి. మొత్తం జార్జెట్లోనే చూపిస్తాను, ఎందుకంటే ఇంకా వేరే వేటి మెటీరియల్ చూపించాను అనుకోండి ఫెస్టివల్ సీజన్కి ఎలాగో అందదు, మనకి డైలర్ డైలీ వేర్కి చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇది మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి శారీ అంతా కూడా. శారీ నంబర్ వచ్చేసి నైన్ నెంబర్. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. ఇలాంటి కలర్స్ కట్టుకుంటేనే దాని వేరియేషన్ తెలుస్తుంది. ఇది మనకి బ్లౌజ్. శారీ నెంబర్ టెన్, మంచి బ్రింజాల్ కలర్, పైన ప్లెయిన్ బోర్డర్ లాగా వచ్చింది. శారీ మొత్తం ఫ్లవర్స్ అయితే వస్తాయండి. కలర్ కాంబినేషన్ మాత్రం కేకా. ఇవి చాలా వందల చీరలు తెప్పించాం, దీంట్లో ఇంకొక రకం కూడా ఉంది, అది కూడా తెప్పించాము. ఆ, అన్ని కలిపి చాలా మంచిగా సేల్ అయితే అయ్యాయి. దానికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ లెవెన్, ఇది మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ బోర్డర్స్లో వచ్చిందండి. మనకి బోర్డర్స్ అనేవి ఇలా ఉంటాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. దీని తర్వాత ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు ఏవైనా శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. ఎప్పుడు మనం ఒకటే వెరైటీ పెడతా ఉంటాం కదా, ఈరోజు అన్ని వెరైటీస్ ఒకటే వీడియోలో మీరు ఒకేసారి ఒకే రోజు చూసేయచ్చు. శారీ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం. క్లాసీ కలర్, మంచి పండు మిర్చి కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం కేక ఉంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు వచ్చేసరికి ఎక్స్ట్రా లైన్స్ ఇచ్చారు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్లో వచ్చింది. Beautiful white colour, colour combination ఒక్కసారి చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఆల్ కలర్స్ వచ్చేసరికి ఇంకా నిండుగా కనిపిస్తుంది శారీ అంతా. దీంట్లో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, రెడ్ కలర్ లైన్స్ లో ఇలా ఇచ్చారు పళ్ళు అనేది. శారీలో మనకి బ్లౌజ్ కూడా కుంకుమ colour combination blouse. Sari number వచ్చేసి థర్టీన్. నంబర్తో సహా నంబర్ ఫోర్టీన్ అండి. మా పిల్ల ఎడిటింగ్ చేస్తుందో లేదో తెలియదు, ఆన్ చేస్తుందో లేదో తెలియదు, నాకు టెన్షన్ వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్టీన్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇదే డిజైన్లో మనం నావీ బ్లూ కలర్లో చూసాము. ఇదేమో మనకి గ్రేప్ కలర్, వైన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్. ఇంకా ఉన్న వన్ ఆర్ టూ డేస్ కూడా మనం జార్జెట్స్లో ఆఫర్స్ వెళ్ళే పెట్టుకుందామండి, ఎందుకంటే మనకి మెయిన్ ఫెస్టివల్ షాపింగ్ అంతా అందరికీ అయిపోతుంది. ఇన్ కేస్ ఎవరికన్నా ఉన్నా కానీ మనం రేపటి నుంచి పంపించినా కానీ అవి రీచ్ అవ్వవు, కాబట్టి ఇదే బెటర్ మనకి. సిస్టర్ ఇంకొక మంచి కలర్ సిస్టర్, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్. అన్ని కలర్స్ కూడా మిక్స్ అయి ఉన్నాయి. ఆ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి పదిహేను. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇంకొక వీడియో కూడా పెడతాను, అందులో శారీస్ నచ్చితే అందులో కూడా తీసుకోవచ్చు. టూ శారీస్ అయితే కనుక మీకు FREE SHIPPING వస్తుంది. అంటే ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఒక శారీ అయితే ఫోర్ ఎయిటీ పడుతుంది. డిస్క్రిప్షన్ చూడండి.